అవునక్క, నేను చేసింది చాలా తప్పు. ఇలా చేశానని ఏ అమ్మ నాన్నకు చెప్పినా తట్టుకోలేరక్క. నన్ను మా నాన్న కోపానికి వస్తాడక్క, తిడతాడక్క. కానీ ఏం చేయాలి, మనసుకు నచ్చిన వాడి గురించి చెప్తే ఒప్పుకోరు, వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేస్తారనే భయానికి ఈ తప్పు చేసిన అక్క. వాళ్ళని బాధ పెట్టలేక, నేను బాధపడలేక, పవన్ని బాధ పెట్టలేక ఇంత పెద్ద తప్పు చేసిన అక్క.
సరేలేరా, బాధపడకు. కొన్ని రోజులు అవుతే అన్నీ సర్దుకుంటాయి. అర్థమైంది. కన్న వాళ్ళ కోసం మనసుకు నచ్చిన వాడిని వదిలేసుకోవాలని నేను అంటలేనమ్మా, కానీ వాళ్ళు చెప్తే ఒప్పుకునురేమో అని చిన్న ఆశ. సరే, మీ నాన్న ఎసుంటోడో నీకు తెలుసు, నాకు తెలియదు కాబట్టి నువ్వు ఈ స్టెప్ తీసుకున్నావచ్చు. ఇప్పటికీ జరిగింది ఏం కాదు, ఇప్పటికి అయింది ఏదో అయిపోయింది, సరేనా? ఇక నుంచి భార్యాభర్తలు చాలా ఆనందంగా అన్యోన్యకరంగా ఉండాలి. ఏ చిన్న విషయానికి కూడా గొడవ పెట్టుకోవద్దు, అర్థమైందా?